జర్నలిస్టులకు మద్దతుగా ఎప్పుడూ ముందుండే డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్గా ప్రముఖ సంఘ సేవకుడిగా పేరుగాంచిన ఆయన ఇటీవల ప్రమాదానికి గురైన వీడియో జర్నలిస్ట్ కర్రి మురళి వైద్య ఖర్చుల కోసం ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ప్రమాదంలో గాయపడిన మురళి ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో వీడియోగ్రాఫర్గా పనిచేస్తున్న కర్రి మురళి విధి నిర్వహణలో భాగంగా వెళుతుండగా హెచ్బి కాలనీలో వెనక నుంచి వచ్చిన బైక్ అతన్ని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మురళికి ఎడమ చేతికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అతన్ని ఎన్ఆర్ఐ ఆసుపత్రికి తరలించి అత్యవసర శస్త్రచికిత్స చేయాల్సి వచ్చింది. క్షణాల్లో స్పందించిన డాక్టర్ కంచర్ల. ఈ విషయం తెలుసుకున్న డాక్టర్ కంచర్ల అచ్యుతరావు వెంటనే స్పందించి మురళి వైద్యం కోసం ఐదు వేల రూపాయలు అందజేశారు. నిత్యం మీడియా ప్రతినిధుల పక్షపాతిగా నిలుస్తూ వారి సంక్షేమానికి అండగా ఉంటున్న అచ్యుతరావు సేవలను జర్నలిస్టులు ప్రశంసించారు. మీడియా కుటుంబానికి అండగా ఉంటాను. ఈ సందర్భంగా డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ మీడియా కార్మికులు ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటే నాకు తెలియజేయండి, నేనెప్పుడూ అండగా ఉంటాను అని భరోసా ఇచ్చారు. ఇప్పటికే విశాఖలో అనేక జర్నలిస్టులకు లక్షల రూపాయల సహాయం అందజేసిన ఆయన నిజమైన సమాజ సేవకుడిగా నిలుస్తున్నారు.